ఇట్లా ఈ మాదిరిగా ఇట్లా లాగుతారు సున్నం అంతా. ఈ బట్టి నిండా సరుకేస్తారు. ఆ రాయి ఆ బొగ్గు వేస్తారు, బట్టి నిండా నింపుతారు. ఈ బట్టి నిండా నింపిన తర్వాత ఇది ఇట్లా కాలుతుంది బాగా, మొత్తం కాలి సున్నం తయారైద్ది మనకి. ఆ రాయి అంతా కాలిపోయి సున్నమాలు తయారైద్ది. ఇది మనం ఇట్లా లాగుతాం, బయటికి లాగుతారు. ఇట్లా సున్నం అంతా బయటికి లాగి ఈ దంతెలతో లాగుతారు. దంతెలు అంటారు ఇట్లా. దీని పేరు ఏం పేరు? దీంతో కూడా లాగుతారు. దీంతో లాగిన తర్వాత ఇది పొడి, అది ఇదేం రాయి, ఇదేం పొడి. ఇదిగో. ఇదేం పచ్చి రాయి, ఇంకా కాలలే. అంటే దీనికి బొగ్గు సరిగ్గా లేదు, అందువల్ల ఇది సగమే కాలింది. ఇది పగలబెట్టినా కానీ పగలదు రాయి అది. ఫుల్గా కాలింది. ఇది సున్నం చూసారా? ఆ బొగ్గు వేసి ఈ రాయి వేస్తే బాగా ఫుల్గా కాలితే ఇది ఇట్లా సున్నం అయింది. ఈ సున్నాన్నే మనం బిల్డింగ్లకి సున్నం పోస్తూ ఉంటాం చూసారా? ఆ సున్నం కానీ, ట్యాబ్లెట్లలో వేసే సున్నం కానీ, మనం తినే రైస్లో సున్నం కానీ, ఏ దాంట్లో ఎవడెవడు వాడతారో తెలియదు మనకి. ఈ సున్నాన్ని అన్నిట్లలో వాడేది. మెయిన్ తయారయ్యేదంటే దీంట్లోనే. ఈ సున్నం తయారు కావాలంటే దీంట్లో. ఓకేనా ఫ్రెండ్స్? ఈ సున్నం అంతా తయారయ్యే ప్రాసెస్ ఏదంటే ఈ బట్టీలో చెప్పానుగా, నాలుగు పొయ్యిలు ఉంటాయి. నాలుగు పొయ్యిలు. ఇది ఒక పొయ్యి, ఇందాక చూపెట్టాను కదా మీకు పొయ్యిలు, ఎంటీ దాంట్లో, ఎంటీ బట్టీలోకి మనం లోనకి వెళ్ళి చూపెట్టాం కదా. ఒకటి, ఇదిగో రెండు. ఇది ఎట్లా సున్నం అంతా తయారయ్యేది. ఇది ఎట్లా లోన నుంచి బయటికి లాగుతారు. లాగిన తర్వాత అదంతా ప్యాక్ చేస్తారు ఒక గోతంలో. ప్యాక్ చేసి లారీలకు పంపిస్తారు. ఇవంతా పోయి ఇదిగో ఇది మూడో బట్టి, ఇది మూడో బట్టి, మూడో పొయ్యి ఇది. ఇది నాలుగో పొయ్యి. పొయ్యిలు అంటారు దీన్ని. ఈ ఒక బట్టీకి నాలుగు పొయ్యిలు ఉంటాయి. ఇది నాలుగు పొయ్యిలు, నాలుగో పొయ్యి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, మొత్తం నాలుగు పొయ్యిలు. ఈ రాయి మనకి సున్నమాలు తయారవుతుంది ఆ బొగ్గు వల్ల. అది బొగ్గు రాయి వేస్తేనే సున్నమాలు తయారైద్ది మనకి. ఆ రాయి ఏది ఆ కోరీలో గుండి వచ్చి ఇక్కడ వేస్తే ఇక్కడ నిండి మళ్ళీ బట్టీకి వేస్తే బట్టీలో గుండి మనకు సున్నం అవుతుంది. ఓకేనా? సున్నం ఎలా తయారయ్యేది ప్రాసెస్ మొత్తం చూపెట్టా మీకు. బట్టి ఎలాంటిది, అసలు బట్టీకి ఫస్ట్ ఏమేం చేస్తారు మొత్తం చూపెట్టాను. ఓకేనా? ఈ సున్నం లేకపోతే మనకేది లేదు.
చూసారుగా సున్నం, అది ఆ రాయి ఈ సున్నం, ఆ రాయే ఈ సున్నం. ఓకేనా? అది చూసారా సున్నం ఎలాగుందో? అది సున్నం లేకపోతే ఏం లేదు మ్యాటరింగా. ప్రతి ఒక్క దాంట్లో ఈ సున్నమే వాడేది. ఒకటని కాదు, దాదాపు 1000 బట్టీలు ఉంటాయి ఇక్కడ. అప్పుడు పాతకాలపు బట్టి చూడండి ఎట్టుంది ఇంకా. దాదాపు నాకు తెలిసి 70 సంవత్సరాల క్రితం అనుకుంటుంది. అట్లా పాత బట్టీలు ఎలా ఉన్నాయి చూడండి. ఈ కొత్త బట్టీలు రౌండ్గా ఉంటాయి, రౌండ్గా ఉంటాయి కొత్త బట్టీలు. ఓకేనా? చూసారా బట్టీలన్నీ? మీకు అర్థమైంది అనుకుంటా సున్నం ఎలా తయారయ్యేది. ఈ బట్టీలలో కొన్ని సరుకు మొత్తం లాగి అదిగో గోతాలు కనిపిస్తున్నాయా? ఇదిగో ఏడున్నాయి చూసావా ఈ గోతాలు? ఇవనే కాదు, కలర్ కలర్గా వస్తాయి గోతాలు. ఎట్లా అంటే కొత్త కొత్తగా వస్తాయి గోతాలు. ఇదిగో ఈ గోతాలు ప్యాకింగ్ చేస్తారు. ఆ గోతాలు ప్యాకింగ్ చేసి వీటిని ఏం చేస్తారంటే పెద్ద పెద్ద లారీలు వచ్చి ఉంటే ఆ లారీలకి కూలోళ్ళంతా లోడ్ చేస్తే అవన్నీ మనకి మిల్లులకి వెళ్ళిపోతాయి. మిల్లులకి వెళ్ళిన తర్వాత శుభ్రంగా పొడి చేసి ఇంకేదానికంటే దానికి పంపిస్తారు. అది సూర్యస్ వైట్, సూర్య సున్నం అని అంటారు చెప్తారు చూసావా? అట్లాగనే ఇవన్నీ నంది సున్నం, గోల్డ్ సున్నం ఇవన్నీ అంటారు చూసావా? ఈ ఇక్కడి నుండి వెళ్తే ఆ కంపెనీలు కంపెనీలు పేర్లు పెట్టుకుంటాయి అంతే. ఇక్కడ నుండే రావాలి సున్నం అంటే, ఈ బట్టీల నుండే రావాలి సున్నం ఫస్ట్. అట్లా ఇక్కడ దాదాపు 300 బట్టీలు 400 బట్టీలు రన్నింగ్లో ఉన్నాయి. ఇక్కడ సున్నమే అన్ని ఫ్యాక్టరీలకు వెళ్ళిపోతాయి. ఫ్యాక్టరీలకు వెళ్తే అక్కడి నుండి పొడిగా తయారయ్యి అన్ని చోట్లకి వెళ్ళిపోద్ది ఇంకా ప్రతి ఒక్కదానికి. ఓకేనా ఫ్రెండ్స్? వీడు మా అల్లుడు రారా వెళ్దామంటే వచ్చాడు. కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీగా.
సబ్స్క్రైబ్ చేయండి.
ఎందుకంటే ఈ వీడియో చేసేలకు మాకు ఈ ఎండకి అంతా తిరిగి కోరి కాడికి వెళ్ళి తర్వాత అక్కడి నుండి బట్టీల కాడికి వచ్చి ఇవన్నీ షూట్ చేసేలకు సరిపోయింది మాకు. కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
కుదిరితే షేర్ చేయండి.
షేర్ చేయండి పక్కన వాళ్ళకి కుదిరితే. Okay, thank you.